ఈ సీరియల్ యొక్క డైలీ అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అలంకృత మిథునకి ఇష్టమైన ఫ్రెండ్స్ అందరినీ తీసుకొచ్చేసరికి ఇంకా మిథున అయితే చాలా సంతోషిస్తుంది. మీరు రావడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది కావ్య అంటూ ఉంటుంది మిథున అయితే. నిన్ను కలవడం మాకు కూడా సంతోషంగా ఉంది అంటూ కుట్టి సింధూర కూడా అంటూ ఉంటారు. సరే అయితే ఇక పండగ మొదలెడదాం అంటూ ఇక అనగానే అప్పుడే అక్కడికి శారద అయితే వస్తుంది. శారద వచ్చి, అమ్మ మిథున, ఈ కంకణాన్ని దేవ చేత్తో కట్టించుకో, అంతా మంచి జరుగుతుంది. ఇది కట్టించుకుంటే నీకు ఆ దేవ ఆశీర్వాదం నీ మీద ఉన్నట్టే అని చెప్పడంతో అలాగే అత్తయ్య అంటూ అంటూ ఉంటుంది మిథున. ఇక అప్పుడే దేవ అయితే దగ్గరికి వస్తాడు. దేవ రాగానే, దేవ ఇది నా మెడలో, సారీ ఇది నా చేతికి ఈ కంకణాన్ని కట్టు దేవా అని అంటూ ఉంటుంది మిథున. ఇక దానికి దేవ అయితే, ఏంటి మిథున, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఎప్పుడు నా మీద ఏం జరుగుతుందో తెలీదు. నా కోసం నువ్వు నీ జీవితాన్ని త్యాగం చేయొద్దు. నేను ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో తెలియని జీవితం నాది అని దేవ అయితే అంటూ ఉంటాడు. కావ్య, ఇదిగో దేవా, నువ్వు అలా మాట్లాడడానికి వీల్లేదు. నువ్వెందుకు అలా అనుకుంటున్నావు? ఇక్కడ మిథున ఉంది. మిథున ఉన్నంత వరకు నీకు ఏమీ కాదు. మిథునకి మాంగళ్య బలం చాలా ఎక్కువ అని చెప్పి చిన్నప్పుడు మేము ఫ్రెండ్స్ అంతా కాలేజ్కి వెళ్ళినప్పుడు మేము చూపించుకున్నప్పుడు అక్కడ ఒక కోయ పూజారి చెప్పారు తెలుసా. కాబట్టి నువ్వు ఆ విషయంలో ఏమీ భయపడాల్సిన అవసరం లేదు దేవా, నువ్వు ప్రశాంతంగా ఉండు అంటూ ఉంటుంది కావ్య అయితే. ఇక మిథునైతే, చెప్తున్నాను కదా దేవా, నువ్వు నీ చేత్తో నాకు కంకణం కట్టు, అంతా మంచి జరుగుతుంది అంటూ కావ్య అయితే అంటూ ఉంటుంది. దేవ అయితే, నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా మిథున అంటూ కోపంతో మాట్లాడేసరికి కావ్య అయితే, ఇదిగో దేవా, నువ్వు ఇలా మొండిగా మాట్లాడకు, అంతా మంచి జరుగుతుంది. మిథునకి నువ్వంటే ప్రాణం దేవా, నీకేదైనా అయితే మిథున అసలు తట్టుకోలేదు. నువ్వు ఈరోజు పండగ రోజు ఇలా మాట్లాడకు అని కావ్య అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పురుషోత్తం పంపించిన రౌడీలు దేవాని అటాక్ చేద్దామని చెప్పి దేవా దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక వెనక నుంచి కత్తి పట్టుకుని రావడం చూసిన మిథున అయితే, ఇదేంటి ఎవరు వీళ్ళు కత్తి పట్టుకుని వస్తున్నారండి అంటే దేవ మీద అటాక్ చేయడానికి వస్తున్నారా అంటూ ఇంకా అనుకుంటూ ఉంటుంది మిథున. ఇక అతను ఆ రౌడీ ఫాస్ట్గా వచ్చి దేవ మీద అటాక్ చేసేసరికి ఒక్కసారిగా మిథున వెళ్ళి దేవా అంటూ దేవాని వెనక్కి లాగేస్తుంది. ఇక వాడెళ్ళి ముందుకెళ్ళి పడతాడు. దేవా నీ మీద మళ్ళీ అటాక్ జరుగుతుంది అని చెప్పి మిథున అనేసరికి దేవా ఎవర్రా మీరంతా అంటూ వాళ్ళని చితక్ బాదుతాడు. ఎవర్రా మిమ్మల్ని పంపించింది, ఎవరు చెప్పండి అంటూ కోపంగా మాట్లాడుతూ వాళ్ళనైతే కొడుతూ ఉంటాడు. ఇక అందులో ఒక అతనైతే అన్నా అన్నా అంటూ అనడంతో ఇక ఈ గొంతు ఎక్కడో ఉందే విన్నట్టుంది, ఈ గొంతును చూస్తుంటే నాకు పురుషోత్తమన్న దగ్గర విన్న గొంతులాగా ఉంది అంటూ దేవైతే అనుమాన పడుతూ ఉంటాడు. ఇక అన్న నదిరి అన్న ఏదో చెప్తే డబ్బులు కక్కుర్తి పడి చేశామన్నా, నన్ను వదిలి అన్నా అంటూ ఉంటాడు. ఎవర్రా మిమ్మల్ని పంపించింది, ముందు నాకు అది చెప్పండి అంటూ దేవ అనడంతో డబ్బుల కోసం చేశామన్నా, పట్టుకోటు కోసం. ఇప్పుడు ఈ విషయం చెప్పానంటే నన్ను చంపేస్తారన్నా, నా భార్య పిల్లలు అనాథలైపోతారు, నన్ను వదిలేయండి అన్నా అంటూ ఇక అతనైతే అక్కడి నుంచి పారిపోతాడు. ఇక వాళ్ళంతా పారిపోగానే దేవాకి డౌట్ అయితే వస్తుంది. ఎందుకో వీళ్ళు పురుషోత్తం అన్న మనుషుల్లాగా అనిపిస్తున్నారే అని చెప్పి దేవ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య అయితే చూడు దేవా, ఇప్పటికైనా సరే మిథున మనసుని అర్థం చేసుకో. చంపడానికి వచ్చిన వ్యక్తి నుంచి నిన్ను కాపాడింది మిథున. లేదంటే మిథునని నువ్వు పక్కకు లాక్కపోయి ఉంటే మిథున చూస్తుండగానే నీ మీద అటాక్ జరిగేది. నువ్వు మిథున మనసుని ఇప్పటికైనా అర్థం చేసుకొని మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను దేవా అంటూ కావ్య అయితే చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శారద అయితే అవును దేవా, మేమంతా మీరిద్దరూ సంతోషంగా ఉంటే చూడాలని కోరుకుంటున్నాం. ఒక పక్క అమ్మాయి కుటుంబం, ఒక పక్క మనం అందరం కలిసి కోరుకునేది అదే కదా దేవా అంటూ అంటూ ఉంటుంది శారద అయితే. ఇక్కడితో కట్ చేస్తే త్రిపుర ఆదిత్యతో మాట్లాడుతూ ఉంటుంది. రే, ఆ రౌడీని పంపించింది నువ్వేనా అంటూ ఆదిత్యని అడుగుతూ ఉంటుంది. ఏంటక్క నన్నంటున్నావేంటి అని ఆదిత్య అంటూ ఉంటాడు. నాకెందుకో ఆ రౌడీని పంపించింది నువ్వే అని అర్థమైంది అని అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన దేవ ఆ మాటలన్నింటినీ వింటూ ఉంటాడు. అంటే రౌడీని పంపించింది ఆదిత్య అనమాట. పురుషోత్తమనతో కలిసి ఆదిత్య నన్ను చంపాలని చూస్తున్నాడా? పురుషోత్తమని ఎంత నమ్మాను, కానీ పురుషోత్తమని ఈరోజు నన్ను చంపాలని చూడడం ఏంటి? ఎందుకు అంటే ఆదిత్య మాటలు నమ్మి నన్ను చంపాలని చూస్తున్నాడా పురుషోత్తమన్న అంటూ ఇక దేవ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గబగబా వెళ్ళి ఆదిత్య చెంప అయితే పగలగొడతాడు దేవ అయితే. ఇప్పుడు ఈ ఆధారంతో మిమ్మల్ని ఇద్దరిని అరెస్ట్ చేయించవచ్చు, కానీ మిథున బాధపడుతుందని ఒకే కారణంతో వదిలేస్తున్నాను. అరే ఆదిత్య, నా జోలికి వస్తే నిన్ను ఇంకా వదిలిపెట్టను. ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్. ఇంకొకసారి నా జోలికి వస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు. త్రిపుర మేడం, మీ తమ్ముడిని మీరు చెప్పుకోండి, లేదంటే మీ తమ్ముడు మీకు దక్కకుండా పోతాడు, జాగ్రత్త అంటూ కోపంగా అక్కడి నుంచి వచ్చేస్తుంది. దేవా వచ్చిన వెంటనే మిథున ఎక్కడికి వెళ్ళిపోయావని చెప్పి అడుగుతుంటుంది. ఏం లేదులే, తే కంకణం కట్టమన్నావు కదా కడతాను అంటూ ఆ కంకణం తీసుకొని మిథున చేతికి కడతాడు దేవా. అది చూసిన కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. శారద అలాగే సత్యమూర్తి వచ్చి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మిథునకి కంకణం కట్టగానే దేవా, నిన్ను నేను జీవితంలో వదిలిపెట్టిన దేవా, నీతో నువ్వు లేకుండా నేను బ్రతకలేని దేవా అంటూ మిథున ఆ దేవాని గట్టిగా కౌలించుకుంటుంది. ఇక మిథున కూడా అలా ప్రవర్తించేసరికి దేవ కూడా కరిగిపోయి నాకు కూడా నువ్వంటే ఇష్టం మిథున, నువ్వు లేకుండా నేను కూడా బ్రతకలేను అంటూ దేవ అనడంతో కావ్య ఆ మాట విని చాలా సంతోషిస్తుంది. ఇంకొక పక్క పురుషోత్తం జరిగిన విషయం తెలుసుకొని కంగారు పడుతూ ఉంటాడు. ఛా, అనవసరంగా ఆ ఆదిత్య మాటలు విని దేవాలంటే మంచి వ్యక్తిని దూరం చేసుకుంటున్నానేమో, అసలు వాడి మాటలు విని నేను ఎందుకు దేవాన్ని చంపాలనుకున్నాను, ఇన్ని రోజులు నేను ఈ రాజకీయాల్లో ఇలా ఉండడానికి కారణమే దేవా కదా, మరి ఎందుకు నేను దేవాన్ని చంపాలనుకున్నాను, ఆదిత్య అంత బాగా నన్ను మ్యానిపులేట్ చేశాడు. ఇప్పుడు ఈ విషయం దేవాకి అర్థమైపోయింది. ఇప్పుడు దేవాకు నా మొహం నేను ఎలా చూపించగలను అంటూ ఇక పురుషోత్తం అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి దేవ అయితే వస్తాడు. అన్నా, నీ నుంచి నేను ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నా, నువ్వు నన్ను చంపేస్తావని అనుకోలేదు. చిన్నప్పటి నుంచి మా నాన్న ఎన్ని తిడుతున్నా, మా అమ్మ ఎన్ని తిడుతున్నా వాళ్ళెవ్వరి మాటల్ని కాదని నీ దగ్గరకు వచ్చి నీతో ఉంటూ నీ మేలు కోసం పనిచేశాను. ఈరోజు నువ్వే నన్ను చంపాలని చూస్తున్నావా అన్నా. నాకు పెళ్ళయ్యాక నా భార్య కూడా నన్ను చాలాసార్లు నీ దగ్గరికి వెళ్ళొద్దని చెప్పింది. కానీ నేను విన్నానా? వినలేదు. ఇప్పటికీ నేను నీ కోసమే అన్ని పనులు చేస్తున్నాను. ఏంటన్నా ఇదంతా? నన్ను చంపేసి నువ్వు గెలుద్దాం అనుకుంటున్నావా? అది ఎప్పటికీ జరగని పని అన్నా అంటూ దేవ అయితే అంటూ ఉంటాడు. ఇక పురుషోత్తం అయితే నన్ను క్షమించు దేవా, నేను ఆ ఆదిత్య మాటలు విని ఇలా చేశాను. వాడు ఏదో ఒకటి మాయ చేస్తున్నాడు దేవా. వాడు నన్ను చెప్పి నిన్ను చంపేస్తే నేను రాజకీయంలో పైకి వస్తానని చెప్పాడు. అందుకే ఇలా చేశాను. ఇంకెప్పుడు అలాంటివి చేయను దేవా, నన్ను క్షమిస్తావు కదా అంటూ ఉంటాడు పురుషోత్తం అయితే. ఇక దేవైతే లేదన్నా, నేను నిన్ను క్షమించలేను. ఎందుకంటే ఒకవేళ ఇప్పుడు నేను బ్రతికాను కాబట్టి సరిపోయింది. ఒకవేళ నాకు ఏదైనా ఉంటే మా అమ్మ ఏమయ్యేది, నా భార్య ఏమయ్యేది? ఇవన్నీ ఆలోచిస్తేనే నా గుండె తరుక్కుపోతుంది. ఎందుకన్నా ఇంత మోసం చేశావు? ఇక మీదట నీకు నాకు ఎలాంటి సంబంధం లేదన్నా. నేను ఇంకా నీ కోసం ఎలాంటి పనులు చేసి పెట్టను. నన్ను క్షమించన్నా. కానీ నీ బాగు కోసం నీ మేలు కోరుకునే వాళ్ళలో నేను ఒకడినని మర్చిపోవద్దు అంటూ అంటూ ఉంటాడు దేవ అయితే. ఇక దేవ వెళ్ళిపోయిన వెంటనే పురుషోత్తం అయితే చాలా బాధపడతాడు. అనవసరంగా ఆదిత్య మాట విని దేవాలంటే మంచి తమ్ముడిని దూరం చేసుకున్నాను. ఆదిత్యని అస్సలు వదిలిపెట్టను, వాడంతా చూస్తాను అంటూ ఉంటాడు పురుషోత్తం అయితే. ఇక ఆదిత్య ప్రతిసారి ఆ దేవాగాడు తప్పించుకుంటున్నాడు. ఎన్నిసార్లు వాడిని చంపేద్దామనుకున్నా ఏదో రకంగా ఏదో ఒక రూపంలో అడ్డు వస్తూనే ఉన్నాడు. ఛా, అనవసరంగా ఆ పురుషోత్తంతో కలిసి చేతులు కలిపాను. లేకుండా నేను నా సొంతంగా చేసుకుని ఉంటే బాగుండేమో అంటూ అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇంకొక పక్క త్రిపుర వచ్చి ఇప్పటికైనా సరే ఇక ఆ మిథునని వదిలేసే ఆదిత్య, నీకు ఇంకొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాము, అమ్మ నాన్నని ఇంకా బాధ పెట్టకరా అంటూ ఉంటుంది త్రిపుర అయితే. ఇక ఆదిత్య ఏమీ మాట్లాడకుండా అలా ఆలోచిస్తూ ఉండిపోతాడు. ఇక్కడితో ఎపిసోడ్ అయితే అయిపోతుందండి. If you like this video, please subscribe to my channel.